హలో అండి, ఈ కథ శ్రీ రామకృష్ణ పరమహంస గురువు గారు చెప్పిందండి. ఈ కథ సారాంశం ఏంటంటే, మన మనస్సు ఎంత స్వచ్ఛంగా శ్రద్ధతో ఉంటే దేవుడు అంత దగ్గరవుతాడు. ఇప్పుడు కథలోకి వెళ్దామండి. ఒక ఊరిలో ఒక అందమైన చిన్న శివుని గుడి ఉందండి. ఆ గుడిలో ఒక బ్రాహ్మణుడు రోజూ పూజలు జరుపుతుండేవాడు. అతనికి భార్య, కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఆ కుమారుని ముద్దుగా శివకుమార అని పిలుచుకునేవాడు. ఆ పిల్లవాడికి కూడా శివుడంటే చాలా భక్తి. తరచుగా అతని తండ్రికి పూజలో సహాయం చేస్తుండేవాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు వివాహానికి వేరే ఊరు హాజరు కావాల్సి వచ్చింది. అతనితో పాటు అతని భార్య, కుమార్తెను కూడా తీసుకుని వెళ్ళటానికి సిద్ధపడుతూ శివకుమార్ని పిలిచి, కుమారా, నేను అమ్మ చెల్లి ఒక మూడు రోజులు ఊరికి వెళ్తున్నాము. నిన్ను తీసుకుని వెళ్దామంటే శివయ్య పూజ ఆగిపోతుంది. నేను పూజ ఎలా చేసేవాడినో చూశావు కదా, అలాగే నువ్వు కూడా ఈ మూడు రోజులు చెయ్యగలవా అని అడిగాడు. అప్పుడు శివకుమారుడు కళ్ళు ఆనందంతో మెరిశాయి. నాన్నగారు, మీరు భయపడకండి, నాకు పూజ చేయటం చాలా బాగా తెలుసు. నాకు ఆ పరమేశ్వరుడిని కొల్చుటకు అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు తప్పక వివాహానికి హాజరు కాగలరు అని చెప్పాడు. బ్రాహ్మణుడు భార్య, కూతురు నిశ్చింతగా ఊరికి వెళ్ళారు. శివకుమారుడు స్నానం చేసి ధోతి కట్టుకొని పువ్వులు కోసుకొని నైవేద్యం సిద్ధం చేశాడు. పూజ చేసుకొని నైవేద్యం స్వామికి సమర్పించాడు. తరువాత తెరవేసి స్వామి ఆరగింపు కోసం బయట ఎదురుచూశాడు. ఇరవై నిమిషాల తర్వాత తెరతీసి చూశాడు శివకుమారుడు. నైవేద్యం పెట్టినది పెట్టినట్టే ఉంది. స్వామి ఒక్క మెతుకు కూడా ముట్టుకొనలేదు. శివకుమారుడికి కంట్లో నీళ్లు తిరిగాయి. అప్పుడు స్వామితో, ఇదేమిటి స్వామి, మా నాన్నగారు నైవేద్యం పెడితే మీరు తింటారు, మరి నేను పెడితే ఎందుకు తినలేదు? ఇదేమి పక్షపాతం తండ్రి? నేనేమైనా తప్పు చేశానా? చేయవలసినవి ఏమైనా చెయ్యలేదా అని విపరీతంగా ఏడుస్తున్నాడు. అప్పుడు శివుడు అతని అమాయకత్వానికి, శ్రద్ధకి కరిగిపోయి విగ్రహంలోంచి బయటకు వచ్చి నైవేద్యం మొత్తం తినేశాడు. అప్పుడు ఆ పిల్లవాడు స్వామి నైవేద్యం తిన్నందుకు చాలా చాలా సంతోషపడి ఇంటికి ఉత్సాహంగా వెళ్ళాడు. ఆ మూడు రోజులు కూడా ఆ పిల్లవాడు పూజ చేసి నైవేద్యం సమర్పించేవాడు. స్వామి కూడా ఆ మూడు రోజులు నైవేద్యాన్ని తినివేసేవాడు.
నాలుగవ రోజు తండ్రి భార్య కూతురితో పాటు ఇంటికి తిరిగి వచ్చాడు. శివకుమారుడు గుడిలో పూజ ముగించుకొని ఇంటికి తిరిగి వచ్చాడు. అప్పుడు తండ్రి, కుమారా, రోజు క్రమం తప్పకుండా పూజ చేశావా అని అడిగాడు. అవును నాన్నగారు, రోజు చేస్తున్నాను అని అన్నాడు కొడుకు. అయితే కొంచెం ప్రసాదం తీసుకురా నాయనా మాకు అని అడిగాడు. అప్పుడు శివకుమారుడు, లేదు నాన్నగారు, ప్రసాదం మొత్తం స్వామి తినివేశారు అని చెప్పాడు. తండ్రి ఇది నమ్మలేదు. కుమారా, ఏమి మాట్లాడుతున్నావు? విగ్రహం ఆహారం తినగలదా? నువ్వు చూడలేదా? నేను పూజ చేసుకొని నైవేద్యం ఇంటికి పట్టుకొచ్చేవాడిని. స్వామికి సమర్పించిన నైవేద్యం ప్రసాదం అవుతుంది, కానీ స్వామి ఏమీ తినరు. శివకుమారుడు ఆశ్చర్యంగా చూస్తూ, నాన్నగారు, మీరు చెప్పింది నిజం కాదు. నేను సమర్పించిన నైవేద్యం స్వామి తిన్నారు. ఇందులో వింత ఏముంది? తండ్రికి కొడుకుని ఎలా ఒప్పించాలో అర్థం కాలేదు. అప్పుడు తండ్రి, కుమారా, అయితే చూద్దాం ఏది నిజమో. రేపు కూడా నువ్వే పూజ చేసి నైవేద్యం సమర్పించు అని చెప్పాడు. కొడుకు వెంటనే ఒప్పుకున్నాడు. మరుసటి రోజు శివకుమారుడు పూజ చేసి స్వామికి నైవేద్యం సమర్పించి తెరవేసి బయట అతను తండ్రి కూడా నామస్మరణ చేస్తూ ఎదురుచూశారు. అరగంట తర్వాత తెరతీసి చూడగా నైవేద్యం మొత్తం ఖాళీ అయిపోయి ఉంది. ఇది చూసి తండ్రి ఆశ్చర్యపోయాడు. ఏడుస్తూ సాష్టాంగ ప్రణామం చేసి, స్వామి, శివకుమారికి ఉన్న శ్రద్ధ స్వచ్ఛత నాకు ఇవ్వండి అని అర్థించాడు. మన హృదయం ఎంత స్వచ్ఛంగా ఉంటే దేవుడు మనకి అంత దగ్గరగా ఉంటాడు. ఎప్పుడైతే మన హృదయం స్వచ్ఛతతో నిండిపోయి ఉంటుందో అప్పుడు దేవుడు మన దగ్గరకు వస్తాడు, మాట్లాడతాడు, ఆడతాడు ఒక మనిషిలాగా. ఇదండి శ్రీ రామకృష్ణుల వారు చెప్పిన కథ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.